మీకు ఎప్పుడైనా మంచి గాలి ఎక్కడైనా దొరుకుతుంది అంటే కంభం చెరువులోకి ఎప్పుడైతే నీళ్లు ఎంటర్ అవుతాయో అప్పుడు మీరు కంభం చెరువు గడ్డపైకి వచ్చి, అంటే గడ్డ మీదకి వచ్చి, అప్పుడు మీరు స్వచ్ఛమైన గాలిని మీరు పీల్చవచ్చు. ఇది 100% షూర్. అంత కాబట్టి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇప్పుడు గుండ్లకమ్మ నుండి జంపలేరు నుంచి మెల్లగా దార అనేది కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగింపు ఇంకా కొంచెం మెరుగ్గా కొనసాగితే ఇంకా మెరుగ్గా ఫలితాలని మనం రాబట్టచ్చు. ఇప్పటికే మన రైతు సోదరులందరూ నాట్లను ఒకళ్ళ సైడ్ నాటడం జరిగింది. మీరు కూడా ఈ కంభం చెరువుకొచ్చి, <laughs> నేనే కాదు ఇక్కడ చాలామంది కంభం చెరువుకు వచ్చి కాముగా వెళ్ళిపోయారు అంటే అది అతనిలో ప్రాబ్లం అని మనం క్లియర్గా చెప్పచ్చు. ఎందుకంటే ఈ కంభం చెరువు ఒక వ్యక్తిని ఏమి లేకుండా ఎన్నికి పంపటం ఈ చెరువుకు అలవాట్లేదు. అందుకే ఒక నీకు ఏదన్నా లోపల అంటే నీ వ్యక్తిగతంగా ఏదైనా ఫీల్ అవుతున్నావా, రా అక్కడి నుంచి వచ్చి గట్టు మీదకి వచ్చి చెరువును ఒక్కసారి పారి చూడు. ఆ అందమైన పర్వతాలు, అలాగే స్కై, పైనుంచి సూర్యమామ, అలాగే గాలిమామ, ఎండమామ, మన కోసం నీళ్ళ మామలు, మొత్తం అన్నీ మన కోసమే, మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఎందుకు ఇంత లేట్ అయ్యావు అని అడుగుతూ ఉంటాయి. అయితే అప్పుడు నేను అన్నా, <laughs> ఛార్జీలకు డబ్బులు ఉండాలి కదా అని. అప్పుడే చిన్న బైక్ వేసుకొని ఇక్కడ దాకా వచ్చాం. అయితే మొన్న ఒక 2 months back ఈ చెరువులో మొత్తం వాటర్ ఈసారి మొత్తం అయిపోయేలా ఉన్నాయి, ఇంకా దీన్ని ఎవ్వరు మార్చలేరు అనుకున్నా. కానీ మన సంతోషం దీన్ని మార్చటానికి సన్నాహం చేసిందని ఇప్పుడే అర్థమైపోయింది. అది ఈ కంభం చెరువు గురించి నేను వచ్చిన ప్రతిసారి మాట్లాడతాను. ఇక మీదట నుండి మాట్లాడకుండా ఉంటానని ప్రామిస్ చేయడమే తప్ప మాట్లాడడం అనివార్యం. ఇది జరిగేదే, ఇది నిశ్చలం. అయితే మొత్తానికి ఒక 5 అడుగుల మేర వాటర్ అనేది వచ్చింది. అయితే ఈ కాస్త ఇంకో 15 అడుగుల మేర వాటర్ వచ్చిందంటే 5 years. Already 2017లో వచ్చి ఇంతవరకు మాకు భూమి మామని చూపించలేదు ఈ కంభం చెరువు వాటర్ మామ. అయితే ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు కూడా చాలా ప్రేమికులు ఉన్నారు. మొత్తానికి చిన్నగా బోరు కొడుతున్నట్టుంది. Sorry sorry sorry, bye bye, tata, see you. ఇంకొకటి ఉంది, ఎందుకంటే నేను మీతో మాట్లాడతా నన్ను చూపించడంలో కంభం చెరువు మామను మర్చిపోయా. అందుకే కంభం చెరువు మామ ఇటు సైడ్ ఉన్నాడు. అయితే ఇక్కడ ఏంది, ఆకాశం కొండలు కలిసిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి చూడండి. అయితే ఇంకొక మనం మెస్మరైజ్ అయ్యేది ఇది ఈ చెట్టు మాత్రం చాలా పెద్ద. ఇది పరిణామం ఎంత పెద్దదంటే అర్జెంట్ కటింగ్ చేయాలి, ఎందుకంటే ఇది ఎటు తిప్పితే అటు అస్సలు బాగుండదు.